तो आप लोग प्रेम पूर्वक अपने घर जाएं।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఇందాక మీరు క్లిప్ లో చూశారు, ఇక్కడ ఒక చర్చ్ చర్చ్ బయట పోలీస్ జీప్ సైరన్ తో సహా వస్తున్నారు. అక్కడ ఆ చర్చ్ ని ఆపడానికి ఎంతమంది పోలీసులు వచ్చారో మీరు ఇందాక ఆ క్లిప్ లో చూశారు. అక్కడ ఒక పాస్టర్ కూడా చెప్తున్న మాట ఏంటిదంటే, అంటే ఆ చర్చిలో ఉన్న ఒక జూనియర్ పాస్టర్ చెప్తున్న మాట ఏంటిదంటే, ఈ సభను మేము ఆపేస్తున్నాము, పోలీసు వాళ్ళు ఈ సభను పెట్టనిస్తలేరు అని చెప్పేసి ఆ సభను అక్కడికక్కడనే రద్దు చేశారు. ఇది ఎప్పుడో కాదు జరిగిన విషయము, ఇది జస్ట్ లాస్ట్ సండే నాడు జరిగిన విషయం. ఇది ఎక్కడ జరిగింది? ఇది యూపీలో జరిగింది. యూపీలో ఎక్కడ జరిగిందో నేను మీకు స్క్రీన్ పైన పేరు పెడతాను, మీరు అందులో చెక్ చేసుకోవచ్చు మీరు. Okay right. ఈ చర్చ్ పాస్టర్ పేరు ఏంటిదంటే రామ్ సేవక్. ఇతను యూపీలో సేవ చేస్తాడు. యూపీలో చాలా పెద్ద సేవ చేస్తాడు ఇతను. కొన్ని కారణాలుగా, కొన్ని కారణాలంటే ఏం లేదు, కొంత మతోన్మాదుల శక్తులు, అక్కడ ఉన్న గవర్నమెంట్ వాళ్ళందరూ కలిసి ఆ పాస్టర్ పైన కొన్ని ఎలిగేషన్స్ వేశారు. దీంతో ఆ చర్చ్ని క్లోజ్ చేపించారు. సుప్రీంకోర్టులో కేసు నడుస్తా ఉంది. లాస్ట్ గా ఫైనలీ సుప్రీంకోర్టు నుంచి వీళ్ళకి ఆదేశాలు వచ్చేసాయి. ఏంటిదంటే, మీరు సభను నడిపించవచ్చు, మీరు చర్చ్ కంటిన్యూగా చెయ్యొచ్చు. సుప్రీంకోర్టు బాగా గుర్తుపెట్టుకోండి. కానీ యూపీ ప్రభుత్వం మనకందరికీ తెలుసు, యూపీలో ఉన్న సీఎం యోగి ఆదిత్యనాథ్, ఇతనికి లా అండ్ ఆర్డర్ మా దగ్గర చాలా స్ట్రిక్ట్ గా నడుస్తుంది అని చెప్తూ సుప్రీంకోర్టు మాటలను మాత్రం ఎప్పుడు కేర్ చేయరు. ఏం చేసిందంటే, ఎక్కడైతే ఈ రామ్ సేవక్ పాస్టర్ గారు సభ పెట్టారో ఆ ప్రాంతంలో పోలీసు వాళ్ళను పంపించి ఆ చర్చిని క్లోజ్ చేపించడం జరిగింది. ఒక్కసారి ఈ వీడియో మీరు చూడండి.
वर्तमान समय में यहाँ कौन देख रेख कर रहा है? तो फिर सब लोग हैं। उनको बुलाओ ना, उनको बुलवाओ, उनसे बात करें।
तो सुनेंगे, विशेष सूचना है। देखिए, हम लोगों का जो है सुप्रीम कोर्ट से परमिशन मिला था, तो हम लोग प्रार्थना शुरू किए थे, लेकिन जो है नवाबगंज के थाने के प्रशासन लोग आकर मना कर रहे हैं। इसलिए मेरे प्रिय भाई बहनों, हम इस सभा को इस यहीं पर जो है स्थगित कर रहे हैं। तो आप लोग प्रेम पूर्वक अपने घर जाएंगे।
అయితే ఆ చర్చ్ కాడ ఎంతో మంది గ్యాదర్ అయ్యారు. చర్చ్ స్టార్ట్ అవ్వబోతుంది, ఆల్రెడీ టెంట్ పెట్టేశారు, పబ్లిక్ వస్తున్నారు, గ్యాదరింగ్ స్టార్ట్ అయింది, కొన్ని వందల మంది అక్కడ కనిపిస్తున్నారు. పోలీస్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి తెలుసా? అక్కడ సభకు ఎవ్వరూ రాలేదు. సీసీ కెమెరాస్ అబద్ధాలు మాట్లాడతాయా? కాదు కదా. కానీ అక్కడ ఉన్న స్టేట్మెంట్ ఏంటి తెలుసా? సి అక్కడ ఎవరు రాలేదు కాబట్టి సభను రద్దు చేసినాము అని చెప్పి స్టేట్మెంట్ అనేది న్యూస్ పేపర్స్ లో ఇస్తున్నారు. మరి ఒకసారి బ్యాక్గ్రౌండ్ లో మీకు కనిపిస్తుంది కదా, అక్కడ జనాలు ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా వస్తున్నారు, చర్చిలో ఏ విధంగా ఎంటర్ అవుతున్నారు, అంత పెద్ద టెంట్స్, అంత పెద్ద గ్రౌండ్ లో వీళ్ళందరూ ఎంటర్ అవుతున్నారు అని అంటే అక్కడ జనాలు కనిపిస్తలేరా? అంటే కళ్ళ ముందే అబద్ధాలు మాట్లాడి ఇక్కడ లేదు అన్నట్టు వీళ్ళు మనకే ప్రూవ్ చేస్తున్నారు. అంటే జరిగిన విషయము ఇది కాదు, మేము చెప్పిందే కరెక్ట్ అన్నట్టు అక్కడ వీళ్ళు ట్రై చేస్తున్నారు చెప్పడానికి. ఇప్పుడు రామ్ సేవక్ గారు అంత కష్టపడి సుప్రీంకోర్టు నుంచి వాళ్ళకు ఆదేశాలు వచ్చిన తర్వాత కూడా ఒక స్టేట్ గవర్నమెంట్ ఈ విధంగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం? అందరు బాగుంటారండి, గ్రౌండ్ లెవెల్లో అందరు బాగుంటారు. గ్రౌండ్ లెవెల్లో ఒకవేళ చూస్తే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సాయంత్రం పూట అందరు కలిసి ఒకరితో ఒకరు కలుస్తారు, టీ తాగుతారు, అవసరమైతే వాళ్ళతో కలుస్తారు, ఫంక్షన్స్కి వెళ్తారు, అన్ని చేస్తారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? ఇది కేవలము రాజకీయ లబ్ధుల కొరకు ఈ ధర్మం పేరుట కానీ, లేదా ధర్మం పేరు మీద ఏ పని చేసినా ప్రాబ్లం లేదండి. ధర్మం పేరు మీద అన్ని మంచి పనులే జరుగుతూ ఉంటాయి. కానీ ధర్మం మంచిదని ఎదుటివాని ధర్మానికి కించపరచడము, వాళ్ళను తొక్కివేయడం అనేది తప్పు. ఇది చాలా తప్పు. అదే విధంగా ఇది కంప్లీట్ గా డెమోక్రసీలో వర్కౌట్ కాదు. ఇప్పుడు కంప్లీట్ గా ఒక మెజారిటీ వర్సెస్ మైనారిటీ అనే అవుతుంది కదా, మెజారిటీ వర్సెస్ మైనారిటీ అని అవుతుంది, అస్ వర్సెస్ then, నేను లేకపోతే నువ్వు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మన ఇండియాలో ఒక కమ్యూనల్ హార్మనీ అనేది మిస్ అయిపోతుంది. రోజు రోజుకి మత కలహలాలు, రోజు రోజుకి గొడవలు, నువ్వు హిందూ, నేను ముస్లిం, నేను క్రిస్టియన్స్, నువ్వు మా దగ్గర రావద్దు, మేము మీ దగ్గర రావద్దు అనే గొడవలు జరుగుతున్నాయి కదా. అలాంటి సమయంలో ప్రభుత్వమే ఎంటర్ అయ్యి ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ఇంకా దారుణమైన సిచ్యువేషన్స్ అవుతూ ఉంటుంది. యూపీలో మీరు అందరు చూస్తున్నారు, యూపీలో ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఉన్నాయో. ఇక్కడ రామ్ సేవక్ గారికి సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు వచ్చినాయి. కావాలంటే స్క్రీన్ పైన ఆ సుప్రీంకోర్టు ఆదేశాలు, ఆ దానికి ఏమంటారు, ఆ లెటర్ కూడా నేను మీకు పెడతాను, ఒకసారి మీరు చూడండి. పర్మిషన్ లెటర్ కూడా మీరు చూడండి. మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో రాబోతున్నాయి. సో మీరు దయచేసి నా ఛానల్ మీకు నిజంగా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అని అంటే, క్రైస్తవులకు ఒక సరి అయిన అలర్ట్నెస్ ఇస్తుంది అని అంటే మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. God bless you all. Have a great day.